వికారాబాద్ జిల్లా తాండూరు భాష్యం జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ ఫలితాల్లో ప్రభంజనమే సృష్టించారు. Inter first year, second year విద్యార్థుల రికార్డుల మోత మోగించారు. మొదటి సంవత్సరం విద్యార్థులు ఎంపీసీలో 470 మార్కులకు గాను 467, 462, 461, 460 సాధించగా, బైపీసీలో 440కి గాను 437, 424, 420, 421 మార్కులతో మెరవగా, సిఈసిలో 500 మార్కులకు గాను 474, 454, 443, 411 మార్కులతో విజయ దుందుభి మోగించగా, సెకండ్ ఇయర్ ఎంపీసీలో 1000 మార్కులకు గాను 983, 981, 978, 970 మార్కులు సాధించగా, బైపీసీలో 1000కి గాను 971, 966, 951, 924, అదేవిధంగా సిఈసిలో 957, 915, 894, 890 మార్కులు సాధించగా, ఎంఈసీలో 881, 808 మార్కులు సాధించి టాపర్గా నిలిచారు. దీంతో కళాశాల యాజమాన్యం మరియు ప్రిన్సిపాల్ వారిని శాల్వాలు, స్వీట్లతో అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ, విద్యార్థుల కృషి, పట్టుదల, తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల సహకారంతో విద్యార్థులు ప్రభంజనమే సృష్టించారని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సమర్థవంతంగా నిర్వహించి తెలంగాణ రాష్ట్రానికే వన్నె తెచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కొత్త ఫలితాలతో ఈ సంవత్సరం ఉత్సాహంగా, ఉత్తేజంగా ఉన్నటువంటిది. అలాగే మా కళాశాలలో ఎన్నడూ లేనట్లుగా 466, 467 హైయెస్ట్ ఉంది. మళ్ళీ అదే విజయదుందుభి రెండవసారి మోగించింది. గతంలో 437, ఈసారి కూడా 437 బైపీసీ విభాగంలో వచ్చింది. కాబట్టి మళ్ళీ తాండూరు చరిత్రలోనే భాష్యం అనేటువంటిది ఒక జిల్లా స్టేట్ లెవెల్లో బహుమతి ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటిది. మళ్ళీ స్టేట్ లెవెల్ మార్క్స్లతో ప్రథమ సంవత్సరంలో రుచితారెడ్డి ఎంపీసీలో 470కి 467. రమ్మ సన్మానం.
సార్ మీరు
సార్, మైపాల్ సార్, సార్ కొద్దిగా.
నెక్స్ట్.
సార్, ఇక్కడ చూడండి.
సిఈసి విభాగంలో సిఈసిలో ఎంఈసి సాయి.
వర్ష వచ్చిందా? వర్ష రాలేదు. సరే. సెకండ్ కీర్తన
నందిని.
మళ్ళీ చేతన్ వచ్చిందా?
రాలేదు.
రాలేదు. మేడం, ముందరికి జరగండి. ముందు కొంచెం పెద్దగా చాలా.
ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి.
ఇక
ఫోటో మొత్తం లోపల. వెంకటరెడ్డి sir photo.
Right. ఏమైనా నోట్లో పెట్టుకోరా?
హలో
పర్లేదు, ఇక్కడ చూడండి, ఫోటో చూడండి ఫస్ట్.
మేడం, కొద్దిగా బిజీ ఉన్నాను నేను ప్రోగ్రాంలో.
స్వీట్ పెట్టు. ఇచ్చింది ఎందుకు పట్టుకొని కదా.
మన స్వీట్ తింటే ఫోటో.
అట్లా పెట్టండి.
రైట్, ఇక్కడ చూడండి అందరూ.
నవీన్.
March 2025 జరిగినటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఆ ఫలితాలు ఈరోజు వెలువడడం జరిగింది. అట్టి ఫలితాలలో మా భాష్యం కాలేజ్ విద్యార్థులు విజయ దుందుభి మోగించారనడంలో సందేహమే లేదు. ముఖ్యంగా ఫస్ట్ ఇయర్ ఎంపీసీ, బైపీసీ విభాగంలో మేమే తాండూరు టాపర్గా నిలవడము మా లెక్చరర్స్ యొక్క డెడికేషన్, విద్యార్థుల యొక్క క్రమశిక్షణ, వాళ్ళ యొక్క హార్డ్ వర్క్, ఈ అంతా వాళ్ళ విజయం అంతా కూడా, మరి దానికి తోడుగా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కూడా మాకు ఉండడం వల్ల మేము విజయాన్ని సాధించినాము. అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా వాళ్ళ లోపల కూడా ఒక ప్రతిభను నేను చెప్పాలనుకున్నాను అందరికీ. వాళ్ళు ఎవరైతే టాపర్గా నిలిచారో వాళ్ళు మ్యాక్సిమం మెంబర్స్ 8 పాయింట్ అటు ఇటు వచ్చిన వాళ్ళే ఉన్నారు 10th క్లాస్లో. అలాంటి విద్యార్థులు కూడా ఈరోజు 95% వరకు రావడం అనేది అది మా భాష్యం కాలేజ్ యొక్క ప్రత్యేకత అనుకోండి, మా భాష్యం కాలేజ్ యొక్క డెడికేషన్, మా లెక్చరర్స్ యొక్క వాళ్ళ యొక్క అంకిత భావంతో వాళ్ళు నేర్పించే యొక్క విద్యార్థుల పట్ల వాళ్ళు చూపించినటువంటి శ్రద్ధ, అన్ని రకాలుగా మేము ఈరోజు సక్సెస్ కావటం వెనుక మా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఉండడం వల్ల నేను కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులకు నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే మా భాష్యం కాలేజ్ మేనేజ్మెంట్ గత సంవత్సరం నుంచి అన్ని ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంతవరకు తాండూరులో ఎక్కడ కూడా కార్పొరేట్ విద్యలా బోధించడం జరగలేదు. కాకపోతే గత సంవత్సరం నుంచి మేము జేఈ మెయిన్స్ ఎంపీసీ స్టూడెంట్స్కి, బైపీసీ వాళ్ళకి నీట్ అనేది సపరేట్గా బోధించడం జరిగింది. అందులో విద్యార్థులకు మార్నింగ్ 7:30 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఈవినింగ్ 5:30 వరకు క్లాసెస్ జరగడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు నీట్ కానీ జేఈ మెయిన్స్ కానీ అటెండ్ చేశారో వాళ్ళు అక్కడ నీటు మెయిన్స్ చదువుకుంటూ, మళ్ళీ ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుకుంటూ, మళ్ళీ సంవత్సరం మొత్తం వీకెండ్ టెస్టులు రాస్తూ, గ్రాండ్ టెస్టులు రాస్తూ, ఇలా ఎన్నో టెస్టులు రాస్తూ మళ్ళీ ఇప్పుడు జరిగినటువంటి ఐపీలో మార్కులు ఇలా రావటం అనేది నిజంగా మాకు చాలా సంతోషము. మేము విద్యార్థులకు ఇచ్చినటువంటి బోధన కంటే కూడా వాళ్ళు సాధించినటువంటి యొక్క సక్సెస్ మాకు ఎంతో సంతోషంగా ఉంది. నేడు చూస్తున్నాము మనము ఇంటర్మీడియట్ అనగానే ఇంటర్మీడియట్కు తక్కువగా ఉన్నది. కాకపోతే ఏముంది, నీట్ ప్రతి పేరెంట్స్ కూడా నీట్ కావాలనుకుంటున్నారు.
జేఈ మెయిన్స్ ఇప్పుడు అడ్మిషన్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు జేఈ మెయిన్స్ నీట్ ఉందా అని అడుగుతున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ సంవత్సరం నుంచి మేము మా కాలేజీలో కార్పొరేట్ విద్యను కొనసాగించాలని చెప్పేసి మా మేనేజ్మెంట్ ఏదైతే చేపట్టిందో దానికి మా లెక్చరర్ బృందం కూడా చాలా సహాయపడుతున్నారు. ఇట్టి క్లాసెస్ కార్పొరేట్ విద్యను కూడా ఈ సంవత్సరం నుంచి కొనసాగిస్తుండటంలో సందేహం లేదు. దానికి మేము సంతోషంతో ఉన్నాము. మరి తాండూర్ ఇలాంటి అవకాశాన్ని తాండూరు తల్లిదండ్రులు కూడా ఉపయోగించుకొని మీ విద్యార్థులను మా కాలేజీలో పంపినట్టయితే ఖచ్చితంగా వాళ్ళను కూడా ఈరోజు మా విద్యార్థులు ఏ విధంగా అయితే సక్సెస్ అయినారో మీ పిల్లలు కూడా ఖచ్చితంగా సక్సెస్ కావడానికి వీలుంటుంది. రేపు జేఈ మెయిన్స్లో కానివ్వండి, ఎంసెట్లో కానివ్వండి, ఇంకా నీట్లో కానివ్వండి, మంచి ర్యాంకులు తీసుకొచ్చి వాళ్లకు ఒక మంచి భవిష్యత్తును ఇవ్వడంలో మా భాష్యం కాలేజు ముందనడంలో ఎలాంటి సందేహము లేదు. మరి ఈరోజు వెలువడిన ఫలితాల్లో నేను చెప్తాను. ముందుగా ఫస్ట్ ఇయర్లో ఎం రుచితారెడ్డి ఎంపీసీలో 470 గాను 467 మార్కులు సాధించడం జరిగింది. అలానే మొదటి స్థానంలో తాండూరులోనే మొట్టమొదటి స్థానంలో నిలిచింది రుచితారెడ్డి. అదేవిధంగా కె శివరామకృష్ణ తను 470కి 466 మార్కులు తీసుకొచ్చి రెండవ స్థానంలో నిలవడం జరిగింది. హేమంత్ సాయి పటేల్ 470 గాను 462 మార్కులు తీసుకురావడం జరిగింది. ఉమ్రాన్ నౌషీన్ 470కి 461 మార్కులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సాయి సంకేత్ 470కి 461 మార్కులు. అంటే ఈ విద్యార్థులందరూ కూడా మాకు వాళ్ళు పొద్దున్నే, ఇప్పుడు ఎవరైతే ఎంపీసీలో టాపర్స్ నేను పేర్లు చెప్పానో, మార్నింగ్ 7:30కే వాళ్ళు ఈ కాలేజ్కి వచ్చేవాళ్ళు. 7:30 నుంచి 5:30 వరకు ఇక్కడే ఉండి వాళ్ళు జేఈ మెయిన్స్ క్లాసెస్ అన్ని పర్ఫెక్ట్గా అటెండ్ చేసి మరి ఇటు జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారు, మరి ఇటు ఐపీఈ క్లాసులు ప్రిపేర్ అవుతున్నారు. సో ఇంత కష్టపడి కూడా వాళ్లకు ఇంటర్మీడియట్లో ఇంత ఎక్కువగా మార్కులు రావడము ఇది భాష్యం కాలేజ్ యొక్క ప్రత్యేకమైనటువంటి రిజల్ట్ ఇది అన్ని రిజల్ట్స్ కంటే. So next first year BiPC results వాతావరణాన్ని మా భాష్యం కాలేజీలో ఏర్పాటు చేసి మమ్మల్ని ఇంతగా ఆనందింపజేసి వాళ్ళ తల్లిదండ్రులను కానీ ఇంకా మొత్తం సమాజానికే ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి మా సెకండ్ ఇయర్ విద్యార్థులు వరుణ్ కుమార్, బి వరుణ్ కుమార్ 1000 మార్కులకు గాను 983 మార్కులు రావడం జరిగింది. అలాగే వి వర్ష 1000 మార్కులకు గాను 983 మార్కులు రావడం జరిగింది. కీర్తన 1000 మార్కులకు గాను 981 మార్కులు. అలానే శ్రీలత 1000 మార్కులకు 978 మార్కులకు గాను, రక్షిత 1000 మార్కులకు గాను 970 మార్కులు. సో ఈ విధంగా ఎంపీసీ విద్యార్థులు మార్కులు అంటే టాపర్గా నిలిచినటువంటి మా కాలేజీ టాపర్ నిలిచినటువంటి విద్యార్థుల యొక్క మార్కులు. అదే బైపీసీ విభాగంలో పి నందిని బైపీసీ ఫస్ట్లో 1000 మార్కులకు గాను 971. రోహిణి 1000 మార్కులకు 966 మార్కులు. అదే అస్మా తుమ్కీన్ 1000 మార్కులకు గాను 951. అక్షయ 1000 మార్కులకు గాను 924 మార్కులు రావడం జరిగింది. అలానే ఎంఈసీలో ఈ నందిని 1000 మార్కులకు గాను 880 మార్కులు తీసుకురావడం జరిగిందన్నమాట. సో సిఈసి విభాగంలో 1000 రూపాయల సారీ 1000 మార్కులకు గాను చేతన్ కుమార్ 1000 మార్కులకి 957 మార్కులు. ఆస్థా ఉపాధ్యాయ 1000 మార్కులకు గాను 915. అదిబా అర్మాన్ 1000 మార్కులకు గాను 894. అలాగే చరణ్ తేజ గౌడ్ 1000 మార్కులకు గాను 890. అలానే హర్షిత 1000 మార్కులకు గాను 838 మార్కులు తీసుకొని రావడం జరిగింది. సో ఇవన్నీ ఉన్నటువంటి సాధారణ విద్యార్థులచే అసాధారణమైనటువంటి ఫలితాలు తీసుకురావడం అనేది ఒక మా భాష్యం కాలేజీకే చెందుతుందని చెప్పేసి నేను ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాను. నిజంగా ఈరోజు ఇంత మంచి విద్యార్థులు, ఇంత మంచి మేనేజ్మెంట్ అంటే ఒక మంచి ఫలితాలు వచ్చినాయంటే దానికి అర్థము విద్యార్థులకు లెక్చరర్లకు సమన్వయం ఉండాలి. వీళ్ళకే కాకుండా విద్యార్థులు లెక్చరర్స్కు మరి మేనేజ్మెంట్ యొక్క ప్రోత్సాహం కూడా ఉండాలి. దీని వెనకాల మేనేజ్మెంట్ ప్రోత్సాహం అనేది చాలా ఉంది. నేను ఇంతకు ముందే చెప్పాను, మా మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా ఇంటర్మీడియట్ గురించి ఎప్పుడు ఆలోచిస్తలేదు. మా మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జేఈ మెయిన్స్ క్లాసెస్ కానీ లేకపోతే నీట్ క్లాసెస్ కానీ నిర్వహించడానికి అన్నిటికంటే ముందు వరుసలో నిలబడుతున్నందుకు నేను మా మేనేజ్మెంట్ వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులు ఇంత మంచి రిజల్ట్స్ తీసుకోవడానికి కారణమైనటువంటి ముఖ్యంగా మా లెక్చరర్స్ ఎంత డెడికేటెడ్గా, ఎంత వాళ్ళు సమయస్ఫూర్తితో వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలను పిల్లల్ని ఈరోజు సక్సెస్లో తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి క్లాసెస్, ప్రైవేట్ క్లాసెస్ పెట్టినప్పుడు మరి ఇంకా వేరే ఇతరత్ర సందర్భాల్లో తల్లిదండ్రులు కూడా శ్రమ అనుకోకుండా, కష్టం అనుకోకుండా మాకు వారి యొక్క సహాయ సహకారాలు అందించినందుకు వారికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క కోఆపరేషన్ ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఇంకా చాలా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank
Everyone, myself I'm Ruchita Reddy. I am from Bhashyam Junior College first year. I have reached my goal that I have thought to got 467 out of 470. I have reached that goal. In 10th, I have got 9.7. I was full regretted for that marks, but I have scored nice marks in inter first year. As our management has supported us very much, so I have got 467 out of 470. I am very happy to be here today in everyone presence. I am very thankful to our management and our staff for encouraging me to get these marks. Thank you.
And I have completed my second year. I have completed my intermediate second year from Bhashyam Junior College, and from the encouragement of the staff and teachers, all they supported and they give us the right guidance to reach our goals. And I have successfully scored 983 out of 1000 due to our college staff. And I want to give a small message to all my juniors that academic performance is important, but also social life and reaching their goals in their life is much more important. So thank you for giving me this opportunity.
I am Umran Aushin. I have secured 461 marks out of 470, and this has just happened because of our teachers. I proudly say that I didn't won, we have won. Thank you.
Myself Kalikar Rohini. So I am feeling very good that I had reached my goal. So in this, not I only did hard work. This what I got, this all from my lecturers. Thank you so much, lecturers, for giving me right path. And they arrange all facilities for us. So I thank to all management. Thank you.
My name is T. Good afternoon, everyone. My name is T. Chetana. I have got 970 out of 1000 in inter results. Thank you for supporting for our management staff to score best. Thank you.